వారు పస్తుండాల్సిందే. కానీ ఆ పాప, ఆ కుటుంబము, అనగా తల్లి, ఆ కూతురు ప్రతి ఆదివారం ప్రభు ఇంటికి వెళ్తారు, ప్రతి మీటింగ్లో కూడా కనపడతారు, ప్రతి సండే స్కూల్కి వెళ్తారు. మంచిగా కంఠత వాక్యాలు, మంచిగా పాటలు, యాక్షన్ సాంగ్స్ నేర్చుకుంటుంది. డిసెంబర్ మాసం వచ్చింది, అందరూ కూడా మాట్లాడుకుంటున్నారంట, మా డాడీ బట్టలు తీసుకొస్తారు నాకు ఈ సంవత్సరం క్రిస్మస్ పండగకి అని చెప్పేసి. కానీ ఈ అమ్మాయికి ఎవరు లేరు, డాడీ లేడు, చనిపోయినాడు, తల్లి మాత్రమే ఉంది, పేదరాలు. పొలం వెళ్ళి అనగా పని చేసుకొని వస్తా వస్తూ ఏదో ఇంట్లోకి కొన్ని సరుకులు తీసుకురావాలా ఆ రోజుకి ఆ రోజే. కానీ పాప చదువుకుంటుంది. డిసెంబర్ అనగా క్రిస్మస్ దగ్గరికి వస్తున్న సందర్భాల్లో అనగా పిల్లలు సండే స్కూల్లో మాట్లాడుకుంటున్నారంట, మేము ఈరోజు షాపింగ్కి వెళ్తాం, చంద్ర బ్రదర్స్కి వెళ్తాం, ఆర్ఎస్ బ్రదర్స్కి వెళ్తాం, మా డాడీ నాకు రెండు డ్రెస్సులు ఇప్పిస్తాడంట, క్రిస్మస్కి ఒకటి, జనవరికి ఒకటి. ఆ మాటలన్నీ పాప వింటుంది. కానీ అడగటానికి డాడీ లేడు. మమ్మీ ఉంది, మమ్మీ మమ్మీ తీసుకొచ్చేంత ఓ తన దగ్గర స్తోమత లేదు. ఆ రోజుకి ఆ రోజు మాత్రమే. ఇంటికొచ్చింది, దిగాలుగుంది. మమ్మీ దగ్గరకు వచ్చి, అమ్మమ్మ దిగాలుగుండవంటే, మమ్మీ సండే స్కూల్లో పిల్లలందరూ మాట్లాడుకుంటున్నారు, వాళ్ళ డాడీ బట్టలు తీసుకొస్తాడంట మమ్మీ, నాకు తెస్తావా అని చెప్పేసి కొంత దిగాలుగా బాధతో తల్లితో చెప్పింది. తల్లి అనేది, అమ్మా దేవుని మీద ఆధారపడదాం, దేవుడు మనకి ఇస్తాడమ్మా, మనకున్నాడు, ఆయన మనల్ని ఏమాత్రం కూడా సిగ్గుపరిచేటువంటి దేవుడు కాడమ్మా, ప్రార్థన చేయి, దేవుడు తప్పక ఇస్తాడమ్మా. నువ్వు చూస్తున్నావు కదా, నేను రోజు పనికి వెళ్ళి రావాలా, వచ్చేటప్పుడు మనకు కావాల్సిన సరుకులు తీసుకురావాలా, ఆ రోజుకి ఆ రోజే నువ్వు చూస్తున్నావు కదా. అవును మా అమ్మ చూస్తున్నా, కానీ ఏదో ఆశ కలిగింది అడిగినాను అని చెప్పి కుమార్తె తల్లితో మాట్లాడింది. తల్లి అనేది, ప్రార్థన చేసుకో, దేవుడు తప్పకుండా నీకు ఇస్తాడు, నీకేది కావాలో ప్రభు నీకు ఇస్తాడు, నిన్ను దుఃఖపరిచే దేవుడు కాడు. ఆయన మనల్ని ప్రేమించి మన కొరకే ప్రాణం పెట్టినాడు, రక్తం కార్చినాడు, చనిపోయే సమాధి చేయబడి తిరిగి లేచినాడు, ఇస్తాడు అని చెప్పేసి ఆ బిడ్డని కూర్చోబెట్టి తల్లి మంచిగా మాటలు చెప్పింది. సండే స్కూల్లో కూడా మా అలా ఆ మాటలు ఎన్నోసార్లు వినింది. ప్రభు మీద ఆధారపడండి, ప్రభును అంగీకరించండి, ప్రభు సాయం కోరండి, మీకేది కొరత ఉండదు, ప్రభు మీకు సాయం చేస్తున్న మాటలు అనేకసార్లు విన్నది. ఏదోలే అని చెప్పేసి అట్టనే కాలం గడుపుతూ వచ్చింది. డిసెంబర్ దగ్గరకు వస్తుంది, ప్రతిరోజు ప్రార్థన చేస్తుంది. ఉదయం సాయంకాలం స్కూల్కి వెళ్ళి వస్తేనే, ఉదయకాలం లేస్తేనే, అయ్యా మాకు డాడీ లేడు, నువ్వే మా డాడీవి, మా అమ్మ చెప్పింది నిన్ను అడిగితే నువ్వు ఇస్తావని, ఎస్ అయ్యా నాకు మంచి ఒక డ్రెస్ ఇవ్వవా క్రిస్మస్ పండుగకి అని చెప్పేసి ప్రతిరోజు అదే ప్రార్థన, అదే ప్రార్థన. సండే స్కూల్కి వెళ్తే, ఆదివారం వెళ్తే కొంతమంది మాట్లాడుకుంటున్నారు, మా డాడీ రోజు ఈ సండే డ్రెస్ తీసుకొచ్చినాడు, చూసినావా చాలా మంచిగా ఉంది, నీకు వాట్సాప్లో పంపిస్తలే. కానీ వాళ్ళ ఇంట్లో ఫోన్ కూడా లేదు, చాలా పేద కుటుంబం. కానీ ఆ మాటలు విన్నప్పుడు చిన్న బిడ్డ యొక్క హృదయము చాలా తలడిల్లిపోతుంది.
కానీ ఇంటికి రాగానే తల్లి దేవుని మాటల చేత ఆ బిడ్డని ధైర్యపరుస్తుంది. అమ్మా, దేవుడు ఉన్నాడు, నీకేమి కొరత చేయడు, దేవుడు తప్పక ఉన్నాడు, ప్రార్థన చేయి. నేను కూడా ప్రార్థన చేస్తా, నేను కూడా ప్రార్థన చేస్తా, దేవుడు ఉన్నాడమ్మా అని చెప్పేసి ఆ పాపను ధైర్యపరుస్తుంది. ఆ చిన్న బిడ్డ చిన్న మనసుతో మంచం దగ్గరికి వెళ్ళి మోకరించి మంచం మీద చేతులు పెట్టి, ఏసయ్యా నువ్వు ఉన్నావంట, సాయం చేస్తావంట, ఏసయ్యా సండే స్కూల్కి క్రిస్మస్ సండే స్కూల్ బిడ్డలందరూ క్రిస్మస్కి మంచి బట్టలు తీసుకొని వస్తారు, వాళ్ళకు వాళ్ళ డాడీలు ఉన్నారు, ఉద్యోగాలు చేస్తున్నారు. ప్రభువా మా అమ్మ ఒక్కతి ఏదో చిన్న పని చేయాలా, తీసుకొస్తేనే మేము తినాలా, బట్టలు కొనుక్కునేంత స్తోమత మా దగ్గర లేదు, మా అమ్మ తీసుకురాలేదు, మేము ఎవరిని అడగం, నిన్నే నమ్ముకున్నాం, నీ దగ్గరకు వస్తున్నాం, ప్రభా మాకు సాయం చేయవా, మమ్మల్ని ఆదుకోవా. చిన్న మాటలతో ఆ బిడ్డ ప్రార్థన ఆరంభించింది. తల్లి ఆ వంట పని ఈ వంట పని ఇంటి పని చేసుకుంటూ ఆ మాటలు విని తల్లి యొక్క హృదయం కరిగిపోతుంది. కన్న బిడ్డకి డ్రెస్ తీసుకొస్తే ఎంత స్తోమత కూడా లేదు కదా నా దగ్గర అని చెప్పేసి తాను కూడా అట్లా కుమిలిపోతుంది, అట్లా నగిలి నలిగిపోతుంది. అంతరంగంలో దుఃఖము, వేదన, ప్రార్థన తప్ప వారి దగ్గర ఏమి లేదు. ప్రభు మీద ఆధారపడే తప్ప వారు ఏం నేర్చుకోలేదు. ప్రభువును అనగా వెంబడించేది తప్ప వారు ఏం నేర్చుకోలేదు. దినాల దగ్గరికి వస్తున్నాయి, దినాల దగ్గరికి వస్తున్నాయి. ఒక పాప వచ్చి అడిగిందంట, ఏం షారోన్ డ్రెస్ తెచ్చుకున్నావంటే, లేదు మా డాడీ నాకు తీసుకొస్తాడు, ఆ క్రిస్మస్ మడికి నేను తప్పకుండా వేసుకొస్తాను అన్నదంట ఆ పాప, ఆ చిన్న బిడ్డ. అట్లా నా తీసుకొస్తాడా, సర్లే మా డాడీ నాకు రెండు డ్రెస్ తీసుకొచ్చినాడు అని చెప్పి, సర్లే మా డాడీ కూడా మాకు ఇస్తాడు. మీకు డాడీ ఉన్నాడా? ఉన్నాడు. ఎక్కడ? పరలోకములో ఉన్నాడు. మా డాడీ మాకు యేసుప్రభువారు, మా డాడీ చనిపోయినాడు, మా అమ్మ చెప్పింది ప్రార్థన చేసుకోమని, ప్రార్థన చేసుకుంటుండా. ఓ నీ పిచ్చి అన్నట్టు ఎగతాళిగా ఆ బిడ్డను మాట్లాడినారు. చిన్న హృదయం గాయపరచబడింది, దుఃఖంతో ఇంటికి వచ్చింది. తల్లికి ఆ సంగతులను చెప్పింది. తల్లి ధైర్యపరిచింది, నువ్వు నేను నమ్మిన దేవుడు, నీవు నేను ఆశ్రయిస్తున్న దేవుడు, పరలోకపు తండ్రి, ఏమాత్రం కూడా నిన్ను అవమానపరచడు, నిన్ను దుఃఖపరచడు, నిన్ను అవమానానికి అప్పగించాడు. ప్రార్థన చేయి బిడ్డ, ప్రార్థన చేయి బిడ్డ, నేను కూడా చేస్తా. క్రిస్మస్ రానే వచ్చింది. ఉదయకాలం పది గంటలకు మందిరానికి వెళ్ళాలా. హడావుడిగా అందరూ తయారైపోతున్నారు. అమరాలతో సంబరాలతో ఊరంతా ఆ చిన్న చిన్న బుడ్లతో కలకలరాలిపోతుంది. తల్లి చెప్పింది, శరవణు స్నానం చేసుకో రెడీగా మందిరానికి వెళ్దాం. అమ్మా డ్రెస్ అన్నావు కదమ్మా, ఏ బట్టలు వేసుకుని నేను మందిరానికి వెళ్ళాలా? మా ఫ్రెండ్స్ అంతా కూడా సండే స్కూల్లో మంచి మంచి డ్రెస్ వేసుకొస్తారు కదా, నువ్వు ప్రభు మీద ఆధారపడినావు అన్నావు చెప్పినావు కదా, ప్రార్థన చేస్తూ వచ్చినా దాదాపుగా ఈ నెలంతా కూడా ఈరోజు మందిరానికి వెళ్ళాలి పది గంటలకి, ఏ డ్రెస్ వేసేసుకొని వెళ్ళాలా? సరే నువ్వు ప్రార్థన చెయ్యి, సరే నువ్వు ప్రార్థన చెయ్యి. అప్పిసిది స్నానం చేసి వచ్చి ప్రార్థన చేస్తుంది. తల్లి ప్రార్థన చేస్తుంది. సంపూర్ణంగా వారు ప్రభు మీద ఆధారపడినారు, వారు ప్రభుకు అప్పగించుకున్నారు. యాత్రా జీవితంలో ప్రభువా, మా జీవితానికి మా కుటుంబానికి మాకు నువ్వు తప్ప ఎవరు లేరు, నిన్ను ఆశ్రయిస్తున్నావు, నువ్వు ఆదుకుంటానన్నావు కదా దేవా, ఇది నాన్న నా బిడ్డ మందిరానికి వెళ్ళాల, నిన్న నమ్మిన వారిని ఉమ్ము చేసే దేవుడు కావును, ఘనపరిచే దేవుడు, నీతిమంతులను ఏనాడు కూడా విడిచిపెట్టే దేవుడు కావు, వారేనాడు భిక్షం ఎత్తుకోలేదు. తల్లి ప్రార్థనలో రోదన చేస్తుంది, బిడ్డ రోదన చేస్తుంది. ప్రియులారా, ఒక అరగంటకి మందిరానికి వెళ్ళాలి అనుకున్న విధానములో వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చి ఒక కారు నిలబడి డోర్ నుంచి ఒక ఇద్దరు ఇద్దరు వ్యక్తులు వచ్చి షారోన్ అని పిలవగానే కళ్ళు తెరిచి చూసింది. ఆహ్వానించినారు. వారిని ఏనాడు కూడా వాళ్ళు చూడలేదు, ఆ బిడ్డ చూడలేదు. షారోన్, ఇదో డ్రెస్ తీసుకోవా, క్రిస్మస్ కొరకు నీ కొరకు తీసుకొచ్చిన. ఆ బిడ్డకు అర్థం కాలేదు, పరిగెత్తుకుని పోయింది. ఆ బిడ్డ చేతిలో ఆ డ్రెస్ యొక్క బాక్స్ పెట్టేసినారు. కారస్కంగా వెళ్ళిపోయినారు. తల్లి ప్రార్థనలో ఉంది. తల్లి రోదన అంత ఇంత కాదు. తల్లి దగ్గర మోకరించింది. తల్లికి ఆ రీతిగా కుమార్తె తగలగానే ఆ తల్లి కళ్ళు తెరిచి లేచి, షారోన్ అమ్మి బాక్స్ చూపించింది. ఇంకా వారి యొక్క ఆనంద బాష్పాలు ఇంకా అధికమైపోయినాయి. ప్రియులారా, తల్లి ఆ కూతురు ఇద్దరు మోకరించి ప్రార్థన చేసుకుని ప్రభుస్తులు చెల్లించి ప్రభువును ఆరాధించి ప్రభువును కొనియాడి ప్రభువును పూజించి ప్రభువును ఘనపరిచి ప్రభువును హెచ్చించి ఓపెన్ చేసినారు. వాళ్ళు ఊహించిన దానికంటే, వారు అడిగిన దానికంటే, వారు ఆలోచించిన దానికంటే, వారు ఆశించిన దానికంటే వాళ్ళ కళ్ళు చెదిరిపోయేటువంటి విధానములో దేవుడు ఆ బిడ్డకు డ్రెస్ ఇచ్చినాడు. ఆ బిడ్డకి ఆనందం సంతోషం అంత ఇంత కాదు, ఇంకా అంత ఇంత కాదు. ఇంకా టైం అవుతుంది, డ్రెస్ వేసుకుంది, బైబిల్ పట్టుకుంది, మందిరానికి వెళ్తుంది. చూడని కళ్ళు లేవు. దారి వెంట మందిరానికి వెళ్ళింది. ఆరాధన వర్తమానం అయిపోయింది. బిడ్డలందరూ సండే స్కూల్కి వెళ్ళినారు. సండే స్కూల్లో ఉన్న ప్రతి వ్యక్తి ఆ డ్రెస్సును ముట్టుకున్న వాళ్ళే. షరోన్, ఎక్కడ కొన్నావు? ఎక్కడ కొన్నావు? ఏ షాపులో కొన్నావు? ఎంత పడింది? ఏ కంపెనీ? ఎవరు తెచ్చినారు? అందరి మధ్యలో సండే స్కూల్ టీచరు షారోన్ను తన దగ్గర నిలబెట్టుకొని ఆ డ్రెస్సును చూసి, షారోన్ ఎవరు తెచ్చినారు మీకు డ్రెస్సు? ఆ బిడ్డ అందరి ముందు అనిందంట, అంటే తెచ్చేవాళ్ళు మాకెవరు లేరు, మేము ఎవరిని కూడా అడగలేము. మా అమ్మ పనికి వెళ్తేనే మా కుటుంబం గడిచేది. కానీ సండే స్కూల్లో ఉన్న బిడ్డలందరూ కూడా వాళ్ళ డాడీ వాళ్ళు డ్రెస్ వేస్తున్నటువంటి సంగతులు నాకు విన్నపడినప్పుడు నేను కూడా మా మమ్మీతో మాట్లాడుతూ వచ్చిన. మా మమ్మీ ప్రార్థన చేసుకోమ్మా అన్నది. దాదాపుగా కొన్ని దినాల తరబడి కన్నీటితో దేవుని సన్నిధానంలో ప్రార్థన చేస్తూ వచ్చిన. అదేదో నాకు తెలియదు, కానీ ఈరోజు ఉదయకాలమే కారులో ఇద్దరు వ్యక్తులు వచ్చి ఒక బాక్స్ నా చేతిలో పెట్టి వెళ్ళిపోయినారు. వారు ఎవరో ఏమో తెలియదు, ఏనాడు కూడా వాళ్ళని చూడలేదు. ఓపెన్ చేస్తే ఇందులో ఈ డ్రెస్ ఉంది అంటే ఆ టీచర్కి కళ్ళమ్మడి నీళ్ళు ఆగలేదు. తలంపు ఏంటంటే ప్రియులారా, నువ్వు నేను ఆ రీతికి ఆధారపడినప్పుడు, ఆ రీతికి ప్రభువును సేవిస్తున్నప్పుడు, ప్రభువును వెంబడిస్తున్నప్పుడు, ప్రభువును ఆనుకున్నప్పుడు, ప్రభు సన్నిధానములో హృదయమారమును ప్రార్థన చేసినప్పుడు నిన్ను నన్ను ఏనాడు కూడా ఆయన సిగ్గుపడనివాడు, సిగ్గుపడనివాడు. భిక్ష.